Hi friends, welcome to my channel. సంబరం సంబరం సంతోషాలను పంచుతుంది. సంబరం సమస్యలను మరిపిస్తుంది. సంబరం తెలియని ఉత్సాహాన్ని ఊపిస్తుంది. మనసులో మనోల్లాసంతో ఊగిస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు కలిగే సంబరం కన్నా వందల మందిలో కలిగే సంబరం తెచ్చే సంతోషం ఎక్కువ. సెలబ్రేషన్స్, అకేషన్స్ ఊరికే ఊరికే రావు. వచ్చినప్పుడే ఆస్వాదించి ఆనందించు. అఫీషియల్ అని, అర్హత లేదు అని, ఆ టైం లేదని ఆ ఫీల్ను మిస్ చేసుకోకు. ఉన్నది ఒక్కటే జిందగీ. బాధలు వచ్చినప్పుడు భరిస్తున్నావు కదా, సంతోషాలు వచ్చినప్పుడు కూడా స్వాగతించు. సమస్యలతో కలిగే బాధను వాయిదా వేయడం లేదు కదా, మరి సంబరంతో పొందే సంతోషాలను ఎందుకు దూరం చేసుకుంటావు? జీవితంలో వచ్చే సమస్యలైనా సంబరాలైనా ఒకేలా ఆస్వాదించు. అలా అయితేనే జీవితం సాఫీగా సాగుతుంది. ఒక్కసారి నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటే సమస్యలను సాధించాను, సంబరాలను అనుభవించాను అన్నట్టుగా ఉండాలి జీవితం. అంతేకాని వెనుతిరిగి చూసుకుంటే కష్టాలు కన్నీళ్ళేనా, ట్రాజడీయేనా జీవితం? అలా అవ్వద్దు. జీవితంలో విజయాల అన్వేషణ ఎంత ముఖ్యమో ప్రతి అనుభూతుల అనుభవాలు అంతే ముఖ్యం. మనుషుల మధ్య మమతానుబంధాలు కలగాలంటే సంబరాలు ఒక సాకు తెలుసా? సమస్యల వల్ల కలిగే బాధను సగం చేసుకోవాలన్నా సంబరాన్ని స్వయంగా అనుభవించాలి. ట్రెడిషనల్ సంబరాలు సంప్రదాయాలను పదిలం చేస్తాయి. పాశ్చాత్యపు సంబరాలు పరిచయం లేని సన్నిహితులను దగ్గర చేస్తాయి. ముఖ్యంగా మనల్ని మనంగా రిఫ్రెష్ అవుతాం. అలాంటి సంబరాలు సందర్భాలు వస్తే మిస్ కాకుండా అటెండ్ అవ్వండి. అందులో మిమ్మల్ని మీరు ఓ ప్రత్యేకం అనుకోండి. ఆ అకేషన్లోని ఆనందమంతా అందినంత ఆనందంగా ఉంటావు. మోయలేని సంతోషాలతో సాఫీగా ఇంటికి వెళ్తావు. గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా ఏదో తెలియని ఫీలింగ్తో నిన్ను నువ్వు ఫీల్ అవుతావు. మనలోని మనోవేదన నుండి మనో ఉల్లాసానికి మార్చుకోవడానికి, గత సంబరాలలోని స్మృతిని స్ఫురించడానికి ఒక యాక్టివిటీ. యాక్టివిటీ వల్ల ఉత్సాహపు శక్తి జనరేట్ అవుతుంది. అలాంటివన్నీ పైసలు పెడితే దొరకవు. పది మందిలో కలిసి ఉంటే కలుగుతుంది. మరొకసారి చెప్తున్నా, ఉన్నది ఒకటే జీవితం. కలిసి వచ్చినప్పుడు చిల్లవ్వండి. అందుకోసం ప్రపంచం ఏమీ ఆగిపోదు, సమస్యలేమీ కొండలై మీద పడిపోవు. అర్థమవుతుందా friends? Thank you so much. One promotion. అక్క ఏం చేస్తున్నావు? ఏముంది చెల్లె, ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో అందరు ఇప్పిన బట్టలు ఎలా మురిగ్గా ఉన్నాయో. ఇవి పిండాలంటే ఎన్ని సబ్బులు పెట్టాలో ఏమో, నా చేతులు ఎంత పాడైపోతాయో ఏంటో. అవునే చెల్లె, మా పిల్లల కన్నా మీ పిల్లలే మురికి బాగా చేసుకుంటారు కదా, అప్పుడే పిండావానే?
ఏది ఇటు సైడ్ చూయించి నీ చేతులు ఇంత మృదువుగా ఉన్నాయే, ఏంటి సీక్రెటు? ఓ అదే అక్క, పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మా బట్టలన్నీ తలతల మెరిసేటట్టు చేస్తున్నాయి. పైగా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వాడిన కానుండి నా చేతులు సాఫ్ట్గా ఉన్నాయక్క. అవునానే, ఈ విషయం తెలియక ఎన్ని రోజులు కష్టపడ్డానో ఏమో. అవును చెల్లె, ఇక్కడ దొరుకుతాయే ఏంటి? ఓ అక్క, హైరాణ పడకే, పెద్ద పెద్ద షాపులలోనే కాదే, మన గల్లీలో ఉన్న దుకాణంలో కూడా దొరుకుతాయి, తెచ్చుకోపో. ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. One review. Telugu సాంస్కృతిక సంప్రదాయాలు తెలుసుకున్నటకు, తెలుగు సంవత్సరంలో వచ్చే పండుగలు, సెలవులు, తిథులు, నక్షత్రాలు, శుభ సమయాలు, శుభముహూర్తాలు, రాశి ఫలాలు, కాలాలు, కార్తలు తెలుసుకున్నటకు ఎవరిని అడగకుండానే మన ఫోన్లోనే తెలుగు క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు పంచాంగ యాప్ నుండి తెలుసుకోవచ్చు. నేటి పంచాంగం అనగా ఈరోజు గ్రహస్థితులు ఏంటో, అలాగే గౌరీ పంచాంగం, భార్గవి పంచాంగం, ఇతర పంచాంగాలు, ఆధ్యాత్మికమైన విషయాలైన అలివేలుమంగ, గోవింద పురాణాలు, అన్ని దేవుళ్ళ భక్తి గీతాలు, దేశంలోని దేవాలయాల సమాచారాలు, శిష్యజన పాదదోషాల నివారణలు, నూతన నామకరణాలు చేసుకున్నటకు ఈ యాప్ చాలా అవసరం. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ పెడుతున్నాను, నచ్చితే డౌన్లోడ్ చేసి చూసుకోండి. One review. మీకు విషయం తెలుసా? గేమ్స్ ఆడే పిల్లలే కాదు, చదివే పిల్లలు, పాడే పిల్లలు, నాట్యం చేసే పిల్లలు, ఇలా చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అనే తేడానే లేదు. పెద్దవారు కూడా బూస్ట్ తాగవచ్చు. బూస్ట్లోని న్యూట్రియంట్స్, ప్రోటీన్స్, పోషకాలు, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి శరీరాన్ని దృఢంగానే కాదు, ఎప్పటికప్పుడు ఉత్తేజంగాను, మెదడును చురుగ్గాను చేయడంలో బూస్ట్ ఎంతో ఉపయోగదాయకం. అలాగే టీలోనూ కొంచెం బూస్ట్ కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా? This is secret of my energy also.
One review. Telugu సాంస్కృతిక సంప్రదాయాలు తెలుసుకున్నటకు, తెలుగు సంవత్సరంలో వచ్చే పండుగలు, సెలవులు, తిథులు, నక్షత్రాలు, శుభ సమయాలు, శుభముహూర్తాలు, రాశి ఫలాలు, కాలాలు, కార్తలు తెలుసుకున్నటకు ఎవరిని అడగకుండానే మన ఫోన్లోనే తెలుగు క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు పంచాంగ యాప్ నుండి తెలుసుకోవచ్చు. నేటి పంచాంగం అనగా ఈరోజు గ్రహస్థితులు ఏంటో, అలాగే గౌరీ పంచాంగం, భార్గవి పంచాంగం, ఇతర పంచాంగాలు, ఆధ్యాత్మికమైన విషయాలైన అలివేలుమంగ, గోవింద పురాణాలు, అన్ని దేవుళ్ళ భక్తి గీతాలు, దేశంలోని దేవాలయాల సమాచారాలు, శిష్యజన పాదదోషాల నివారణలు, నూతన నామకరణాలు చేసుకున్నటకు ఈ యాప్ చాలా అవసరం. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ పెడుతున్నాను, నచ్చితే డౌన్లోడ్ చేసి చూసుకోండి. One promotion. వివాహం చేయాలంటే దగ్గర చుట్టాలలోనో తెలిసిన వారు చూపించారనో వివాహ బంధాలను కలుపుకుపోయేది అప్పట్లో. ఆ సంబంధాలు వెతకడంలోనూ ఒకటో రెండో సంబంధాలు చూసి ఏదో ఒకటి ఖాయం చేసి పెళ్లి చేసేవారు. అన్నీ ఉన్నా లేకున్నా అభిరుచులు అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. వివాహం చేసుకోవాలంటే మీకు ఎలాంటి వాళ్ళు పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారు, మీ భాగస్వామికి ఎలాంటి అర్హతలు ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళను ఒకటో రెండో కాదు, వందల మంది కాదు కాదు లక్షల మందిని మీ కళ్ళ ముందే చూపెట్టే అతిపెద్ద మ్యాట్రిమోని తెలుగు మ్యాట్రిమోని. తెలుగు మ్యాట్రిమోనిలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు నచ్చిన వారిని వంద శాతం మొబైల్ వెరిఫైడ్ అయిన ప్రొఫైల్స్ని వీక్షించవచ్చు. లక్షలలో ఒకరిని చూసి లైఫ్ పార్ట్నర్గా లాక్ చేసుకోండి. But one thing, mobile details చూసిన నేరుగా ఇరు కుటుంబాల వివరాలను తెలుసుకోండి. ఎందుకో తెలుసా? వివాహ బంధం జీవితంలో ఒకేసారి జరిగే అతిపెద్ద వేడుక. ప్రపంచంలో ఉన్న తెలుగువారి అందరి కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల వివాహ సంబంధాలు కలిపిన వివాహ వేదిక Telugu matrimony. So visit again. జ్ఞాపకం. జ్ఞాపకాలు ఎవరికి మాత్రం ఉండవు. ఒకసారి జ్ఞాపకాలను జ్ఞాపకం చేసుకుందామా? కమ్మనైన అమ్మ అనే పిలుపులోని మాధుర్యం జ్ఞాపకం. నాన్న వేలు పట్టి నడిచిన నడకలోని తడబడిన అడుగులన్నీ జ్ఞాపకం. అన్నదమ్ములతో ఆడిన ఆటలలోని అలుపంతా జ్ఞాపకం. స్నేహితులతో చేసిన చిలిపి చేష్టలలోని అల్లరంతా జ్ఞాపకం. నచ్చిన పుస్తకాలలోని స్మృతులు చదవడం జ్ఞాపకం. నచ్చిన వారితో నవ్వులలోని ఆంతర్యం జ్ఞాపకం. నా అనే జ్ఞాపకాల నుండి మన అనే జ్ఞాపకం వైపు నడిపిన పెళ్లి జ్ఞాపకం. ఆనందాన్ని అందరితో పంచుకోవడం జ్ఞాపకం. బాధలన్నీ ఒంటరిగా భరించడం జ్ఞాపకం. జీవిత ప్రయాణంలో వేసే ప్రతి మెట్టు జ్ఞాపకం. సంతోషంతో గడిపే క్షణాలన్నీ ఓ తీపి జ్ఞాపకమైతే ఆ క్షణాలన్నీ మళ్ళీ తిరిగి రావనేది ఓ చేదు జ్ఞాపకం. అందుకోసమే చేదు జ్ఞాపకాలన్నీ గతంలోనే వదిలేసి తీపి జ్ఞాపకాలను నెమరు వేస్తూ మరవలేని మధుర జ్ఞాపకాలన్నీ మదిలో తలుచుకుంటూ ముందుకు సాగడమే మంచిది మిత్రమా. జ్ఞాపకాలన్నీ గతులలో కాదు, స్మృతులలో ఉండేలా చేసుకునేది నువ్వే. జ్ఞాపకాన్ని జ్ఞాపకం చేసుకునేందుకు గర్వపడేలా ఉండు. Thank you so much friend. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Please subscribe for me. Review. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులుంటే చాలు, విత్ ఇన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలోకి నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel etcetera etcetera ఎక్కడికి వెళ్లకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లేస్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా. హాయ్ ఫ్రెండ్స్, ఏదైనా టాపిక్ వస్తే ఓ చిన్నప్పుడు నేను ఇలా ఉంటాను, అలా ఉండేవాడిని, పెద్దయిన తర్వాత ఎంత అందంగా ఉంటాను, అరే ముసలితనంలో ఎలా ఉంటాను అని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఆ అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న ఫోటోను బట్టి చిన్నప్పుడు జ్ఞాపకాలను మరియు పెద్దయిన తర్వాత ఎలా ఉంటారో మీ రూపాన్ని మీరే స్వయంగా చూసుకొని మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఆనందపడవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? A P Kick app. A P Kick app Play Store నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఏ వయసులో ఎలా ఉంటారో చూసుకుంటూ సంతోషపడవచ్చు తెలుసా. One review. మీ పిల్లలకు సరియైన న్యూట్రిషన్, ప్రోటీన్స్ అందడం లేదని బాధపడుతున్నారా? సరిగా తినడం లేదని చింతిస్తున్నారా? ఎదుగుదలలో ఎలాంటి తేడా లేదని టెన్షన్ పడుతున్నారా? అయితే టెన్షన్ వీడండి, చింతను తీసేయండి, అలా బాధపడకండి. అన్ని రకాల ఆహార పదార్థాలలోని పోషక విలువలన్నీ కూడా జూనియర్ హార్లిక్స్లో ఉన్నాయి. రెండు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాలలోని పిల్లలలో ఆహార లోపాన్ని అధిగమించడానికి హార్లిక్స్ ఎంతగానో సహాయపడుతుంది. హార్లిక్స్ ఫ్లేవర్ వెనీలాను చాక్లెట్గా ఉండడంతో పిల్లలు చాలా ఇష్టంగా తాగుతున్నారు. హార్లిక్స్ తాగిన పిల్లలలో యాక్టివిటీ ఎక్కువ కనబడుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, నిపుణులు కూడా నిర్ధారించిన విషయం.
ఇది అన్ని షాపులలో అవైలబుల్గా దొరుకుతుంది. One review. అరే, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో రాయాలనుకుంటున్నారా? అయితే ఇంకా ఎందుకు ఆలస్యం? వెంటనే ఏఐ లెర్న్ ఇంగ్లీష్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి వర్డ్ మీనింగ్ను తెలుసుకోండి. ప్రతి సెంటెన్స్ను ఎలా మాట్లాడాలో, అలాగే ఎలా రాయాలో తెలుసుకోండి. Improve your English and speaking to English.